మన ఆడపిల్లల కోసం మన కోసం మన భావితరాల పిల్లల కోసం ఇకనైనా హిందువులం ఏకమై ఉందా ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల పోరాటమైన అయోధ్య రాలేదు మధురలో పెద్ద వెళ్లి శ్రీకృష్ణ మందిరం చూపెట్టాడు కూడాను ఎక్కడ అంటే ద్వారకలో చూపెట్టాడు కాశీ జ్ఞానవ్యాప్తిని చూశాము ఇంకా చాలా ఉన్నాయి చూసేది మన సాంప్రదాయాలు సనాతన ధర్మాలు కాపాడే వాళ్ళకి మీ అమూల్యమైన సమయం వెచ్చించండి వచ్చేవి ఎలక్షన్లు ఓటు కోసమే బ్యాంకింగ్ చేస్తున్నారు మన పిల్లలకి ఏం కావాలి వైద్య విద్యం కా విద్య కావాలి ఉచిత పథకాలు మనకు బస్సు బస్సులెక్కలేదు ఇది గుర్తుపెట్టుకోండి ఏది ఉచితం ఇస్తుందో వెనుక మనకి ఇంకోటి వస్తుంది మన ధర్మం కాపాడే వాళ్ళకే మనం అండగా నిలబడదాం సనాతన ధర్మాన్ని ఎవరు కాపాడితే వారికే అండగా ఉందా గత పద్నాలుగు ఏడు క్రితం చూడండి భారతదేశం ఇప్పుడు చూడండి సత్యం మాట్లాడుతున్నా ఒకప్పుడు భారతదేశం చూస్తే శ్రీలంక చూస్తే కానీ మనం కులాల్లో విడిపోయాం ఇక్కడ ఇంతమంది వచ్చారు అభిషేకం చేశాను ఎవరిదైనా కులం అడిగానా నేను గోత్రం మాత్రమే అడిగాను కులం ఎక్కడ పుట్టిందో మీరే చూసుకోండి మనకు కావాల్సిన రిజర్వేషన్ లేని చదువు కావాలి మనం అఖండ భారతం నిర్మించుకుందాం ప్రపంచ స్థాయిలోనే భారతదేశానికి కర్మభూమిగా వేద భూమిగా గుర్తింపు ఉన్నది దీన్ని మనందరం కాపాడుకుంటాం ఆధ్యాత్మిక పోయి ఉన్న సంస్కృతిని ఎవరు నాశనం చేయకండి మన సాంప్రదాయం చాలా గొప్పది తెలుసుకోండి మన పిల్లలకు తెలుపండి మన వైద్య విద్య విద్య కూడా ఒకప్పుడు వేరే వారి చేతిలో ఉండేది అందువల్ల అక్బరు బాబులు వీళ్ళందరూ మనకు వచ్చారు మనల్ని పరిపాలించిన మనకి ఎవరికీ తెలియదు ఇంకా సీతమ్మ తెలియదు ఇంకో అమ్మ తెలియదు ఎవరో తెలుసు మత మార్పు చేస్తున్నారందరూ మనకి బాగా అయ్యారు కానీ ధర్మాన్ని కాపాడే వాళ్ళకి మాత్రమే మీరు అండగా ఉండవలసిందిగా ప్రార్థన రిక్వెస్ట్ నమస్కారం కూడా చేస్తారు ఎటువంటి ఇబ్బంది లేదు వేద పాఠ రక్షించండి వేదాన్ని రక్షించండి గోమాత సనాతన ధర్మానికి వేసి ధర్మాన్ని గెలిపించండి ధర్మ మార్గంలో ఉండండి ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాడు దేవుడు లేదనుకున్నాం అమెరికాలో ఎవరో ఉన్నారు అక్కడ నుంచి ఫోన్ చేస్తే ఎలా వస్తుంది అంతరంగాల్లో చెప్పండి అక్కడ మాట్లాడుతున్నామా లేదా మనిషిని మనం చూడట్లేదు కదా ఫోన్ లోనే మాట్లాడుతున్నాం అవునా కాదా అక్కడ మనిషి అలా ఉంటే మనం సంతోషపడుతున్నాం భగవంతునికి చేసే అర్చన కూడా అలానే ఉంటుంది స్వామి సత్ఫలాతాన్ని ఇస్తాడు ఎక్కడ లేదు చెప్పండి జలంలో ఈశ్వరుడు ఉన్నాడు గాలిలో వాయులింగేశ్వరుడు ఉన్నాడు అగ్గిలో అరుణాచలేశ్వరుడు ఉన్నాడు జలంలో జంబుకేశ్వరుడు ఉన్నాడు పృథ్వీలో కాంతిపురం పృథివీలింగం ఉన్నది మరియు ఆకాశలింగం చిదంబరమై పంచభూత లింగమై ఈశ్వరుడే ఉన్నాడు మొత్తం వ్యాపించి ఉన్నవారే ఈశ్వరుడు అతన్ని సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి మనకు శక్తి ఇచ్చినాడు కావున అందరం ఏకమై ఉందాం గుడికి వచ్చేటప్పుడు సాంప్రదాయ దుస్తుల వద్దాం ధర్మాన్ని కాపాడదాం